హలో డాడీ, పైసలా? మొత్తమా కొన్నా? మొత్తమా? సరే, తెస్తున్నా. సరే. అరే, నా దగ్గర మొత్తం పైసలు లేవు. వాళ్ళేమో రేపు ఇస్తాను, ఎట్లా చేయాలి? సరే, ఉన్నాయితే తీసుకోపోతా, అంగ కూడా మార్చుకుని పోతా.
అరే సందీపు, నేను ఎత్తికి ఆయిల్ పెడుతున్నావురా? ఎందుకురా? కొబ్బరి నూనె పెడుతున్నా, నల్లగానే అరా.
అరే, అదే నూనె ముఖం పెడుతున్నావు అరే, నల్లగా అయిందిరా ముఖము.
సిద్ధు, నువ్వు మీ క్లాస్లో మంచిగా చదువుతా అన్నారు చెప్పిరా?
లేదురా, ఎందుకురా?
నువ్వు మంచి చదివితే చెప్తుండే, నువ్వు మంచి చదవలేవు, అందుకని చెప్పాను.
అందంగా ఉంటానని చెప్పిరారా?
లేదురా, ఎందుకు?
చెప్తున్నారా? లేవు కదా.
అరే నువ్వు
అరే కాదు, నేను ఏం తింటున్నారా? అరే, అరే,
నువ్వు గడ్డి తింటావంట కదరా? నువ్వు ఈడ గడ్డి తింటావంట కదరా? ఆ, గడ్డి తింటారంట.
అరే అన్న పడుకున్నా.
అరే, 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 కొట్టారా?
అన్న, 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 లేవనా, ఏమైంది? అన్న, లేవనా, అన్న, అన్న. అరే, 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 అద్ద, బండ్లు వస్తాయిరా. అరే, సరే, సరే, పట్టించుకోరా.
పట్టుకో. బరువున్నారా మస్తు.
మీ అన్న మస్తు బరువు.
అరే, లేవురా, అరే, రే, రే, లేవురా.
అరే, మస్తు బరువు ఉన్నారా ఈ అన్న.
అరే, ముళ్ళలో పడుతున్నా.
వండడం దర్రా. అరే, ఇక్కడ జరుపురా.
పడతారా, ఇంత పడుతుంది. ఓంకార్, నువ్వు పోయి వాటర్ తేపో.
సరేరా.
పడుతున్నదిరా. అందులో పైసలు మస్తున్నాయి కదా, తీసుకుందామా?
అరే అద్దురా.
తీసుకుందాం రా.
అద్దురా.
అరే, మనకు నెల రోజుల దాకా మస్తు అయితేరా.
అద్దురా.
మస్తు అయితేరా.
అరే అద్దురా.
అరే తీసుకుందాం రా రే.
అరే అద్దురా రే.
అరే తీసుకుందాం రా.
అరే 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 లేవనా, లేవనా, అరే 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 లేవనా, ఎందుకు కొట్లాడుతుర్రా?
అరే
అరే లేవనా, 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 ఎందుకు అంతా? లేవనా, ఎందుకు?
అన్న డబ్బులు తీసుకుందాం అంటున్నాడు రా వాడు.
అన్న తీసుకోవద్దురా.
అరే తీసుకుంటా.
అరే కొట్లాడతారా?
తీసుకోవద్దురా అట్లా. అరే తీసుకోవద్దురా అట్లా.
అరే ఆగరా ఆగరా అరే అరే ఆగరా ఆగరా ఆగరా. అరే ఏముందా, ఇంత ఎందుకు కొట్లాడారా?
ఓంకారి సిద్ధానికి ఇవ్వకుండా సరే అంటాడు. మనం ఇద్దరం పంచుకున్నాం రా.
అరే సండే స్కూల్ ఏం రా, పో
అరే మంచిగా తిన అమ్మ, మంచిగా పైసలు దొరుకుతాయి తీసుకోరట్టి.
పోరా పో.
నేను పోతే వాళ్ళు పైసలు తీసుకుంటారు, నేను ఉంటే మంచిగా 10 రూపాయలు అని వస్తాయి. అరే నేను బిడ్డస్తారా
వాటర్ తెచ్చినావు కదరా అన్న మీద ముఖం మీద వాటర్ పోతాం.
పోతాం.
అన్న లేవనా అన్న లేవనా లేవనా అన్న లేవనా అన్న లేవనా.
అన్న పర్సా అన్న?
అవును తమ్ముడు.
అన్న నాకు
అమ్మయ్యా, మరి thanks తమ్ముడు, డబ్బులు ఎట్టుకోలేవు. వాళ్ళు అయిపోయింది తమ్ముడు.
మేమే అన్న.
నా పైసలు తీసుకోలేదు ఎందుకు తమ్ముడు? వేరే దగ్గర తీసుకుంటే తమ్ముడు, మీరు ఎందుకు తీసుకోలేరు?
మేము సండే స్కూల్ వెళ్తామన్నా.
అసలు సండే స్కూల్ అంటే ఏంటి?
రోజు పొద్దున ఉంటుంది అన్న ప్రేయర్ ముందు ఈ లోకంలో ఎట్లున్నానో ఎట్లున్నదో చెప్తారన్న సండే స్కూల్లో.
మంచి మంచి బైబుల్ స్టోరీస్ బిట్టి చెప్తారన్న, మాకు కథలు చెప్తారు.
లాస్ట్ సండే స్కూల్ స్నాక్స్ ఉంటాయా? మంచి మంచి స్నాక్స్ ఉంటాయనా?
ఏ అన్న స్నాక్స్ కోసం వస్తారా?
ఏ కాదురా, పోయా పో పోరా రే.
స్నాక్స్ కోసం వస్తారు.
సండే స్కూల్ తర్వాత
సండే స్కూల్ తర్వాత ఆరాధన ఉంటుంది అన్న, మంచి ఆరాధన ఉంటుంది.
ఆరాధన అంటే ఏంటి?
ఆరాధన అంటే దేవుని స్తుతించడం అన్న.
అసలు ఏసై అంటే ఎవరు తమ్ముడు?
యేసయ్య అంటే సృష్టిని సృష్టించిన సృష్టికర్త.
అంటే మనల్ని నడిపించే నాయకుడు.
ఏసే అంటే మనల్ని బ్రతికిస్తున్నవాడు.
అబ్బా ఎంత చెప్పాలన్నా ఎంత చెప్పినా తక్కువే అన్న. అన్న ఒక పంచి పాటాడతానా? చెప్పలేను బాబోయ్ తన గొప్పతనంని,
చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులన్నీ.
అరే చెప్పలేను బాబు తన గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో.
అరే చెప్పలేను బాబోయ్ తన గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులన్నీ. కనానులో పెళ్లి విందులో వాటర్ని వైనుగా మార్చివేశాడు. కనానులో పెళ్లి విందులో వాటర్ని వైనుగా మార్చివేశాడు. చెప్పలేను బాబోయ్ తన గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో. చెప్పలేము బాబోయ్ తన గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో.
5 రొట్టెలు 2 చిన్న చేపలు 5000 పీపుల్స్కి పంచిపెట్టాను.
ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు 5,000 మందికి పంచిపెట్టాను.
చెప్పలేను బాబోయ్ తన గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులన్నీ. చెప్పలేను బాబోయ్ తన గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో.
కుళ్ళిపోయిన శవాన్ని చూచి కమాన్ గెటప్ అంటూనే పైకి లేపాడు. కుళ్ళిపోయిన శవాన్ని చూచి కమాన్ గెటప్ అంటూనే పైకి లేపాడు. అరే
చెప్పలేను బాబోయ్ తన గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో. చెప్పలేను బాబోయ్ తన గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో.
అన్న యేసయ్య గొప్పతనం.
గ్రేట్ తమ్ముడు, ఇంత చిన్న ఏజ్లో మీరు నిజాయితీగా ఉన్నారు.
ఏముందన్నా, మాకు ఇవన్నీ సండే స్కూల్లో చెప్తారు. డబ్బులు దొరికితే వాళ్ళే వాళ్ళే ఇచ్చేయాలన్నా, ఇవ్వకుండా మనమే తీసుకుంటే దొంగతనం అవుతుందన్న. బైబిల్లో ఉంటుందన్న, దొంగలించకూడదు, నీ పొరుగు వారిని ఆశించకూడదు. ఇది దేవుని ఆజ్ఞలన్న. ఆజ్ఞలు పాటించకపోతే నరకానికి వెళ్ళిపోతారన్న.
మీరు ఈ చిన్న ఏజ్లో ఎంత నిజాయితీగా ఉన్నారంటే మీరు నమ్ముకున్న దేవుడు ఇంకెంత నిజాయితీపరుడో నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఎంత మంచివాడో నాకు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది. ఆ దేవుని నమ్ముకుంటా తమ్ముడు.
అన్న, ఈ లోకంలో డబ్బు ముఖ్యం కాదన్న, ఆ దేవుడే ముఖ్యం. ఇప్పటికైనా తెలుసుకునే సంతోషం
తమ్ముడు.
అన్న, రేపు చర్చికి వస్తాను.
అరే మను,
ఏమైందిరా విఘ్నేష్?
అరే మీ నాన్న డబ్బులు తెమ్మన్నాడే కదరా, రేపు దే.
సరే. అమ్మయ్య, ఎంత మంచి పని అయింది.
ఏమైందన్న?
ఏం లేదు తమ్ముడు, మా డాడీ పైసలు తెమ్మన్నాడు. నాతో కొన్నే ఉండే, వేరే వాళ్ళకి అడిగితే రేపు ఇస్తా అన్నారు. ఈ సగం డబ్బులు తీసుకుపోతే మా డాడీ నన్ను కొడుతుండే. అయ్యా, బ్రతికిపోయిన తమ్ముడు.
నీకు ఒకటి చెప్తున్నా, ఈ లోకంలో ఎంత సంపాదించినా వ్యర్థమే అన్న. నిజమైన సంపద అంటే దేవుని తెలుసుకోవడం, నమ్ముకోవడం.
నిజమే తమ్ముడు. డబ్బిచ్చినా ఇవ్వకుండా ఏం కాకుండా తమ్ముడు, నీ మాటలు వినకుండే నా జీవితం మారకుండే. నిజమే తమ్ముడు, యేసయ్య నా కోసం ఎదురు చూస్తున్నట్టున్నాడు. సరే తమ్ముడు, ఈ ఆదివారం అందరం మనం చర్చిలో కలుసుకుందాం.
సరే అన్న, మేము బీట అటే వస్తాం పన్నాను.
చేరితి నిన్నే విరిగిన మనసుతో కాదనలేదే నా మనవులు నీ. హృదయము నిండిన గానం నన్ను నడిపే ప్రేమ కావ్యం, నిరతము నాలో నీవే చెరగని దివ్య రూపం. హృదయము నిండిన గానం నన్ను నడిపే ప్రేమ కావ్యం.